భద్రాద్రి జిల్లాలోని గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. వర్షానికి చేతికి అంది వచ్చిన పంట నేలపై నేలవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం అధికారులు తుఫాను ప్రభావం ఉన్నదని రైతులకు సూచనలు ఇవ్వలేదని రైతు చావ నాగేశ్వరరావు ఆరోపించారు. ఈ సంవత్సరం దిగుబడి వచ్చిన అకాల తుఫానుతో తీవ్ర నష్టం వాటిల్లిందని నాగేశ్వరరావు తెలిపారు. ప్రభుత్వం కట్టించిన రైతు వేదికలు అధికారులు అవార్డులు పంచుకోవడానికి ఉపయోగపడుతున్నాయని తెలిపారు. ఇలాంటి నష్టాలకు తట్టుకోలేక రైతులు నష్టపోయి పట్టణ ప్రాంతాల్లో ఉన్న అపార్ట్మెంట్లో వాచ్మెన్గా జీవనం గడపాల్సిన దుస్థితి ఏర్పడిందంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా నూతనంగా ఏర్పడిన ప్రభుత్వ రైతులను అన్ని విధాలా ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకున్నారు.
రావు. నేను రైతు కుటుంబంలో పుట్టినవాడిని. కొన్ని ఇబ్బందుల వలన దుబాయ్ వెళ్ళిపోయా. దుబాయ్ నుంచి వచ్చేసి మళ్ళీ వ్యవసాయం చేయాలి, నా భూమి నేను చేసుకోవాలి అన్న కేఎస్పీ రూట్లో ఉన్న నా భూమిలో నేను పోయిన సంవత్సరం నుండి వ్యవసాయం చేస్తున్నా. పోయిన సంవత్సరం కొంచెం బయటపడ్డా అనుకున్నా, ఈ సంవత్సరం ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ కావాలనుకొని చేసుకుంటూ ఉంటే నాకు కంటిన్యూగా వచ్చే కూలీలలో నాకు నమ్మకం చేసే కూలీలకి నాకున్న 20 గుంటల్లో ఓరేద్దాం, మీరు సగం తీసుకోండి సగం నేను తీసుకుంటా, నా తోటకేసిన మందుల్లో మిగిలిన వెళ్ళి చల్దాం, పై మందు ఏదైనా ఉంటే కొడదామని పొలం కోసాము. కానీ వర్షం వస్తుందని ఇప్పుడు తెలంగాణలో ఉందన్నారు, ఆంధ్రాలో ఉందన్నారు, కానీ తెలంగాణ ఉందా లేదా అన్నది తెలియదు. ఈ అగ్రికల్చర్లో ఓన్లీ ఏంటంటే వాళ్ళ జాబ్ల కోసం వాళ్ళు చేస్తున్నారు. కానీ మరి ఇట్లా ఈ టయానికి వర్షం వస్తుంది మీరు కొయ్యకూడదు ఆపండి అని చెప్పేవాళ్ళు లేదు. ఏదైనా పంట వేస్తే అగ్రికల్చర్లో వచ్చి ఈ పంటకి ఇది చేయాలి, ఒక మిర్చి వేస్తే మిర్చిలో ఏమేయాలి అంతర పంటగా ఏదైతే ఎలా వస్తుందని చెప్పే ఆలోచనలు కూడా లేదు. రైతు వేదికలు కట్టింది ఓన్లీ ఏంటంటే వాళ్ళ కోసం వాళ్ళు వచ్చి ఆ రోజు అవార్డులు ఇచ్చుకోవటం కోసం, అది తప్ప రైతుకి ఉపయోగపడ్డదైతే ఏమీ లేదు. దీనివల్ల రైతులు ఇప్పటికైనా మేలుకొని రైతే రాజన్నారు, రైతు రాజు కాదు. రైతు హైదరాబాద్ అపార్ట్మెంట్లలో వాచ్మెన్ డ్యూటీలు చేస్తున్నారు. ఒక్కొక్క రైతు పోతే భూములు అమ్ముకొని వెళ్ళిపోయారు. ఇది పరిస్థితి రైతు.